South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Devarakonda Uma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సాధారణంగా మనం ఎక్కువగా వింటూ ఉంటాం ఇది ఏంటంటే, ఎక్కువగా మంచి వాళ్ళకే భగవంతుడు చెడు చేస్తాడని చెప్పి, ఎక్కువగా మంచి వాళ్ళనే భగవంతుడు తొందరగా తీసుకెళ్ళిపోతాడని చెప్పి చాలా సందర్భాల్లో వింటూ ఉంటామండి. ఇది నిజంగా నిజమంటారా, లేదంటే జనాలు ఎవరికి వాళ్ళు ఊహించుకున్న ఊహలంటారా?
ఈ ప్రశ్న ఏంటంటే, అంటే ఇప్పుడు భగవంతుడు నువ్వు మంచివాడు కాబట్టి దా పైకి వచ్చే, అంటే ఇలా ఆయనకి ఇంకేం పని లేదు, ఇంక ఇదే పని చేస్తుంటాడు అన్న విధంగా ఉంది. కానీ ఏంటంటే మనం చేసేటువంటి కర్మ బట్టి ఏదైనా ఉంటుందండి. పైగా ఇప్పుడు అంటున్నారు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు. సో రాముడు మీ దృష్టిలో మంచివాడా చెడ్డవాడా?
ఒక రకంగా సీతాదేవి విషయంగా ఆలోచిస్తే చెడ్డ వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారు. ఆయన చేసిన మంచి పనులు మంచివారు, మంచివారు.
మీ దృష్టిలో చెప్పండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచివాడు. మంచివాడు. 14 సంవత్సరాలు అడవికి వెళ్ళాడు ఆయన.
వెళ్ళాడు.
అది కష్టమా సుఖమా మీ దృష్టిలో?
చాలా పెద్ద కష్టం.
కానీ రాముడికి అది ఒక బాధ్యత, కష్టం కాదు.
అవును.
ఒక కష్టము అనేటువంటి పదం తీసుకుంటే దాన్ని మనం ఎలా చూస్తున్నాం పాయింట్ ఆఫ్ వ్యూ అనేది వస్తుంది.
ఓకే.
మంచి వాళ్ళు కష్టాలు ఎక్కువ పడతారు, చెడ్డవాళ్ళు ఎక్కువ కష్టాలు పడరు అనేటువంటిది ప్రతి మనిషి వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుందండి. మీకు ఆకలిస్తే ఏం తింటారు?
ఏదో ఒక ఆహారం తీసుకుంటాం.
ఏ ఆహారం ఏదైనా ఇప్పుడు ఫర్ సపోజ్ ఏం తింటారు?
అంటే సమయాన్ని బట్టి ఉదయం అయితే టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అయితే భోజనం చేస్తాం.
ఉదయం టిఫిన్ అనుకోండి, ఏం తింటారు?
ఇడ్లీ, దోశ.
ఇడ్లీ తింటారు. ఇంకొకరిని అడిగాను అనుకోండి, ఇంకొకరు ఏదో చెప్తారు, ఉప్మా తింటానంటారు. ఏ అందరికీ ఆకలి ఒకటే కదా.
అంటే ఒక్కొక్కరి అభిరుచులు ఒక్కొక్కలా ఉంటాయి కదా.
ఎక్కడి నుంచి వచ్చే అభిరుచులు అవి?
మనలోంచి.
మనలోంచి అంటే మీరంటే ఎవరు?
మనుషులు.
మనిషి వెనకాల నేను అంట, ఇది నా చెయ్యి, నేనంటే ఎవరు? జీవుడు.
ఓకే.
ఆ జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎన్నో జన్మ జన్మల జన్మ జన్మల దాటిన తరువాత ఈ మనిషి జన్మ ఎత్తారు మీరు.
భగవంతుడు. ఓకే.
ఈ స్త్రీ జన్మ ఎత్తడానికి, మీరు ఇలా సుఖంగా కుర్చీలో కూర్చోవడానికి వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీయే ఉంది.
ఓ.
ఎన్నో జన్మలు, ఆ జన్మ జన్మల నుంచి వచ్చిన వాసనలే మీ యొక్క అభిరుచులుగా ఇప్పుడు ఉంటాయి.
ఓ, అంటే గత జన్మలో ఆ వాసనలన్నీ మళ్ళీ జన్మలో ప్రభావం ఉంటాయి, ఓకే.
ఇక్కడ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఆ జన్మ జన్మల వాసనలే మనిషి యొక్క కోరికలుగా, ఆ మనిషి యొక్క వ్యామోహాలుగా, ఆ మనిషి యొక్క ఇష్టాలుగా మారుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఏ మనిషి దేన్ని ఎలా చూస్తున్నాడు అనేది అతని యొక్క మైండ్ సెట్ ఆధారంగా ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక మీరున్నారనుకోండి, ఎన్నో ఘోరమైన పాపాలు చేశారు,
ఓకే.
ఎంతో కొంత పుణ్యం చేశారు కాబట్టి మనిషి జన్మ ఎత్తారు. లేకపోతే ఏ పందో కుక్కో జన్మో సాధారణంగా ఎత్తేవారేమో.
ఓకే.
అయితే ఇప్పుడు మనిషి జన్మ ఎత్తారు కాబట్టి ఎంతో కొంత పుణ్యం ఉంది కాబట్టి మీరు ఒక శ్రేష్టమైన కుటుంబంలో జన్మించారు. మీ తండ్రి గారి యొక్క పెంపకం వల్ల, మీ యొక్క తల్లి యొక్క క్రమశిక్షణ వల్ల మీకు ఒక మంచిగా ఆలోచించేటువంటి విధానం అనేది వచ్చింది.
రాముడిలాగా వచ్చినటువంటి కష్టాన్ని బాధ్యతగా, కర్తవ్యంగా ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఓకే.
అప్పుడు మీకు అది కష్టంగా ఉండదు.
అవును.
ఇప్పుడు చాలామందికి మీరు చెప్తే మీరు ఆశ్చర్యపడతారేమో, డబ్బులు ఉంటాయి, ఆస్తి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. మంచం మీద పడుకుని లేచి స్నానం చేసి రావడం ఒక కష్టం వాళ్ళకి, బద్ధకం.
అవును. బద్ధకం.
ఈ బద్ధకం ఎక్కడి నుంచి వచ్చిందండి? భగవంతుడు ఇచ్చాడా? మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అదే కదా, దేవుడు తీసుకెళ్ళిపోతాడంటే భగవంతుడు ఇచ్చాడు ఈ కష్టాన్ని.
<laughs>
ఆ వ్యక్తి దృష్టిలో అది కష్టమే కదా.
కష్టమే.
మంచం మీద లేచి స్నానం చేసి తన శరీరాన్ని శుభ్రం చేసుకోవడం అతనికి కష్టం.
అవును.
ఆ కష్టాన్ని ఎవరు ఇచ్చారంటారు? ఇప్పుడు భగవంతుడు ఇచ్చాడంటారు మీరు.
లేదు, ఎవరికి వాళ్ళే అలా ప్రవర్తించినా
అంటే కష్టము అనేటువంటి పదము మనం క్రియేట్ చేసుకున్నది.
ఓకే.
కష్టమైనా సుఖమైనా ఏదైనా ఒక పదం మనం క్రియేట్ చేసుకున్నాం.
ఓకే.
ఒక దాన్ని మనం బాధ్యతగా, కర్తవ్యంగా, మనం చేసుకున్న కర్మగా ఆలోచించి భగవంతుడి మీద అర్పణ చేసి మనం ముందుకు వెళ్తుంటే ఏది కష్టంగా ఉండదే. 14 సంవత్సరాలైన అడవిలోకి వెళ్ళడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదే అంతటి రాజకుమారుడు.
అవును.
మనం చిన్నది జస్ట్ మంచం మీద లేవడానికి ఒక కష్టం, ఇది భగవంతుడు నాకు ఇచ్చేసాడు, నేను ఇన్ని పూజలు చేశాను అంటూ ఉంటారు.
అవును.
సో ఇక్కడ కష్టమైనా సుఖమైనా ఏదైనా మన కర్మ ఆధారంగానే జరుగుతుంది. ఇలా మనం కూర్చున్నామండి, ఇప్పుడు మనకి ఒక సఫిషియంట్ ఎయిర్ అనేది ఉంది.
అవును.
ఇందా మీరు నాకు వాటర్ ఇచ్చారు, వాటర్ నేను తాగాను, సో నాకు దాహం అనేది తీరింది. సో దీనికి కూడా ఒక ప్రారబ్ధం అనేది ఉంటుంది. మీరు నేను ఇలా మాట్లాడుతున్నాము, నేను ఏదో చెప్తున్నాను, మీరు ఏదో వింటున్నారంటే ఏదో ఒక బంధం ఉంటుంది.
ఓకే.
రుణానుబంధ రూపేణ పశుపతే సుతాల, ఏ బంధము లేకుండా మీరు మీ తల్లి కడుపున పుట్టరు.
ఓకే.
మీరు ఎంతో మంది స్త్రీలు ఉండగా మీ తల్లి గారి కడుపున ఎందుకు పుట్టారు? మీ దగ్గర సమాధానం ఉందా? మీ తండ్రి గారి మీ తండ్రి ఆయనే ఎందుకు అయ్యారు? మీకు సమాధానం ఉందా?
లేదు.
మీరు ఒక ఆయన పెళ్లి చేసుకున్నారు లేదా చేసుకుంటారు, ఆయన్ని మాత్రం ఎందుకు చేసుకుంటారు? మీ పిల్లలు ఏదో సురేష్ రమేష్ పుట్టారు, వాళ్ళే ఎందుకు పుట్టారు? మీరు ఏదో ఇక్కడ పనిచేస్తున్నప్పుడు మీ దగ్గర ఏదో ఒక ఇబ్బంది వచ్చింది, ఒక ఆయన వచ్చి అనూహ్యంగా వచ్చి ఏదో సహాయం చేసి వెళ్ళిపోయారు, ఆయన్ని ఎందుకు చేశారు?
ఓకే.
ఇదంతా ఏంటి ఇదంతా? మీరు ఇలా కూర్చున్నారు, ఏదో ఒక ఫోన్ కాల్ వచ్చింది, నీ జీతం పెరిగిందమ్మా అని చెప్పి కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. ఆ ఫోన్ చేసి చెప్పడం ఇదంతా ఏంటి ఇదంతా? అంటే తెలియనటువంటిది ఒకటి మన వెనకాల జరుగుతూ ఉంటుంది.
ఓకే.
రుణానుబంధ రూపేణ పశుపతే సుతాలయ, ప్రతి మనిషి చేసిన పనికి కర్మని అనుభవించాల్సిందే, తప్పదు. రామదాసు అన్ని కష్టాలు పడుతున్నాడు, అతన్ని జైల్లో వేశారు కదండి, అన్ని కష్టాలు పెట్టి అన్ని చేస్తున్నారు, కొరడా దెబ్బలు వేసి అన్ని చేస్తున్నారు, రక్తాలు వస్తున్నాయి. రాముడు ఎందుకు రాలే?
అంటే ఆయన అనుభవించాల్సింది ఉంది.
ఆయన అనుభవించాల్సిన కర్మ అనుభవించేంత వరకు భక్తుడు భగవంతుడు కూడా ఏమీ చెయ్యడు, చెయ్యలేడు.
మరి ఎందుకండి భగవంతుణ్ణి పూజించడం?
భగవంతుడిని పూజించడం ఇప్పుడు అంటే భగవంతుడిని మీరు దేనికి పూజిస్తారు? మీరు దేనికి పూజిస్తారు?
అంటే సాధారణంగా ఏదైనా ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది తొలగిపోవాలని ఏదైనా కోరిక ఉంది.
అంటే ఇది వ్యాపారమా? అంటే మీరు పూజ చేస్తే నా కోరిక తీర్చేస్తున్న వ్యాపారమా?
సాధారణంగా
సాధారణంగా మీరు ఎందుకు పూజ చేస్తారు?
కొంతమంది దేవుడి పైన భక్తితో చేస్తారు, కొంతమంది కోరికలు తీరటానికి చేస్తారు.
భక్తితో చేసిన ఓకే రెండు, ఓకే ఇంకెందుకు చేస్తారు? మీరు రెండు చెప్పారు నాకు. భక్తితో చేసినప్పుడు మనకి ఏ కోరిక అడగాల్సిన అవసరం లేదు, ఆయన ఇస్తాడు.
అవసరం లేదు.
ఇస్తాడో లేదో పక్కన పెడితే భక్తితో చేసినప్పుడు కోరిక అనేది ప్రస్తావన ఉండదు.
ఓకే.
సెకండ్, కోరికలు తీర్చడం కోసం చేస్తారు. కోరికలు తీరడం కోసం పూజలు చేస్తే తీరుస్తానని, లేకపోతే ఇప్పుడు కోరిక అన్నారు, ఏ కోరిక? ఫర్ సపోజ్ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మీకు కర్మ ఉంది అండి. కర్మ అంటే ఫర్ సపోజ్ ఎలాంటిదంటే ఇప్పుడు ఏదో ఒక ఇబ్బంది పడాలి, మీరు బాధపడాలి అని ఒక కర్మ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలి అనుకోండి, మీరు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు మీ ఆఫీసులో, ఎవరో ఒక వ్యక్తి వచ్చి లేదా ఒక స్త్రీ ఎవరో మీ కొలీగ్ ఎవరో వచ్చి నువ్వు ఇలా పలానా తప్పు చేసావు అని మిమ్మల్ని గట్టిగా గంభీరంగా తిట్టేసి వెళ్ళిపోయారు.
ఓకే.
ఓకేనా? <coughs> తిట్టేసి వెళ్ళిపోతే మీరు ఆ తప్పు చేయలేదు యాక్చువల్గా, ఆవిడ తెలియక పొరపాటున తిట్టేశారు మిమ్మల్ని.
ఓకే.
సో ఇప్పుడు ఆవిడ మీరు తిడతారా, తిరిగి కొడతారా? లేదు నేను తప్పు చేయలేదు ఆవిడే తెలుసుకుంటుంది, ఓకే భగవంతుడు చూసుకుంటాడని వదిలేస్తారా?
వదిలేస్తాం.
ఓకేనా? కొంతమంది తిట్టేవాళ్ళు లేరు అని అంటారా మీరు?
లేదు లేదు, చాలా ఎక్కువగా తిట్టే వాళ్ళే ఉంటారు, రియాక్ట్ అవుతారు తొందరగా.
ఉంటారు. కొట్టేవాళ్ళు లేరు అని అనుకుంటున్నారా?
అనుకోను.
ఉన్నారు.
ఉన్నారు.
మీలాగా వదిలేసే క్షమించే గుణం ఉన్నవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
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 ముగ్గురు ఉన్నారు.
అవును.
అంటే ఇక్కడ మన కర్మ అనేది ఆ వచ్చినటువంటి స్త్రీ రూపంలో మనకు ఒక బాధని క్రియేట్ చేసింది, మిమ్మల్ని దూషించేలా చేసింది, మిమ్మల్ని అవమానపరిచేలా చేసింది.
ఓకే.
ఏదో జన్మలో మీరు చేసినటువంటి పాపం అది, అది ఆ టైంలో మీకు రిఫ్లెక్ట్ అయ్యింది.
ఓకే.
ఇప్పుడు మీరు ఏ చాయిస్ తీసుకుంటారు? తిడతారా, కొడతారా, క్షమించి వదిలేస్తారా అనేది మీ చేతుల్లో ఉంటుంది.
అవును.
సేమ్ రాముడిలాగా కష్టాన్ని బాధ్యతలాగా కర్తవ్యంలా తీసుకునే విధంగానే మీరు కూడా మీకు వచ్చినటువంటి జీవితంలో వచ్చే ఎదురయ్యే పరిస్థితులు కర్మ ఆధారంగా వచ్చినప్పుడు మీకు ఈ టైంలో బాధ వచ్చింది, దీన్ని తీసుకుని ఎక్కడే డిప్రెస్ అయిపోయి ఆగిపోతారా అనేది మీ చేతుల్లో ఉంటుంది.
అవును.
భగవంతుని పూజిస్తూ, భగవంతుడు కేవలం కోరికలు తీర్చడం కోసం మాత్రమే కాదండి, భగవంతుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మానసిక ప్రశాంతత ఎంత కలుగుతుంది మనకి, ఎంత నిర్మలంగా ఉంటుంది.
చాలా. అవును. అవును.
ఆ నిర్మలత్వం కోసం భగవద్ ధ్యానంలోకి వెళ్తూ ఉంటే మనకి తిట్టాలి, కొట్టాలి, ఎవరో ఏదో అన్నారు, ఈ యొక్క ఆలోచన అనేది ఉండదు. సో ఆ విధంగా దాన్ని పక్కకు పెట్టి దాన్ని పక్క వదిలేసి ముందుకు వెళ్ళొచ్చు జీవితంలో.
అవును. అవును.
సో ఇలాగా కర్మ అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నా మనం తీసుకునే చాయిస్లు అది కష్టంగా మార్చుకుంటామా, సుఖంగా మార్చుకుంటామా. ఇన్ జనరల్గా నేను మా ఇంటి పక్క సురేషో, మీరో మీ ఇంటి పక్కన ఎవరో <coughs> ఒక రాజకుమారుల్లా పెరిగి 14 సంవత్సరాలు అడిగి వెళ్ళిపో అంటే అక్కడ కూర్చుని ఏడు చేసి గీ పెట్టేసి నేను వెళ్ళడం ఏంటి, నేను వెళ్ళను అనే ప్రవృత్తులు ఎవరైనా ఉంటారు.
ఆ! ఉంటారు.
కానీ రాముడు అడవికి వెళ్ళి అక్కడ అది వేసుకున్నాడండి.
హ్మ్.
ఒక చిన్న గుడిసె వేసుకుని ఉన్నాడు.
గుడిసె. అవును.
అంటే కష్టాల్లో ఆ కష్టాన్ని ఆయన బాధ్యతగా తీసుకున్నాడు. కష్టాల్లో కూడా ఒక సుఖాన్ని వెతుక్కున్నాడు ఆయన.
హ్మ్.
మీకు అర్థమైందా? ఆయన ఇంకొకళ్ళు అయితే డిప్రెస్ అయిపోయి. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది రామాయణంలో ఏంటంటే, మనకు వచ్చే కష్టాలు కర్మ ఆధారంగా వస్తూనే ఉంటాయి, నిరంతరం మన మీద బాణాలు పడుతూనే ఉంటాయి, 10 మంది అవమానిస్తూనే ఉంటారు, 10 మంది దూషిస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కష్టం రావచ్చు, సుఖం రావచ్చు, ఏదైనా రావచ్చు.
హ్మ్.
దాన్ని స్వీకరించిన నువ్వు దాన్ని ఎలా మలుచుకుని ఎలా ముందుకు వెళ్తావు అనేది మీ చేతుల్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీకు చాలామందిని చూస్తే <coughs> ఉదయం లేచి ఏదో కూలి పని చేసుకుని టకటకటక ఫాస్ట్గా వెంటనే స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ సాయంత్రం ఏదో పనిలో చేసుకుని మళ్ళీ రాత్రి చదువుకుని కాసేపు పడుకుని అలా చదివి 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 ఏదో గొప్ప వాళ్ళైన వాళ్ళు ఉన్నారా లేరా?
హ్మ్. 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 ఉన్నారు.
ఉన్నారు కదండి.
ఉన్నారు.
బాగా డబ్బు ఉన్నదని చెప్పిన ఎగ్జాంపుల్లో మంచమే పడుకుని అమ్మ నేను స్నానం చేయని వేళ రేపు చేస్తాను, సో ఈ రకమైనటువంటి ప్రవృత్తి ఉన్నవాళ్ళు ఉన్నారా లేరా?
హ్మ్. ఉన్నారు.
సో అతనికి అంత పని చేసినా అది కష్టంగా అనిపించలేదు.
అనిపించలేదు. హ్మ్.
ఇతనికి ఆ చిన్న మంచం మీద నుంచి లేచి స్నానం చేసి టిఫిన్ చేయడం కూడా ఒక పెద్ద కష్టం.
హ్మ్.
ఇతను అనుకుంటాడు నేను దేవుడికి అన్నీ చేస్తాను, నేను చేస్తాను, నాకు దేవుడు అన్ని కష్టాలు ఇస్తాను అనుకుంటాడు.
హ్మ్.
ఇతను అనుకుంటున్నాడు నేను ఇవన్నీ అయిపోతే నేను ఏదో ఒక ఇది నా బాధ్యత, నేను చెయ్యాలి అనేటువంటి బాధ్యత చేస్తున్నాడు, చేశాక ఎదురు నాకు మంచి జరుగుతుందిలే అనే హోప్ ఉంది ఇతనికి.
హ్మ్. ఓకే.
సో కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా నేను చెప్పేది కూడా అందరికీ ఏమొచ్చినా మనం దాన్ని ఎలా తీసుకుంటున్నాము, నెక్స్ట్ స్టెప్ ఎలా వేస్తున్నాము అని దాని మీద ఉంటుంది.
ఓకే.
ఎప్పుడూ బాధపడుతూ కూర్చోవడం కంటే ఆలోచించి ముందుకడుగు వేయాలి రాముడిలాగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తెలివి, ఆ విజ్ఞత, ఆ యొక్క మెచ్యూరిటీ అనేది ఉండాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏది మనకి కష్టంలో అనిపించవు, అన్ని బాధ్యతలు, కర్తవ్యాలు, మన కర్మ అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు భగవంతుడికి అంతా ఆయన చేతిలో ఉంటుంది. ఆయన ఎలా మార్చగలగాలంటే అలా మార్చొచ్చు. కానీ రాముడు ఎందుకు అలా అనుభవించాల్సొచ్చింది? అంటే కర్మ అనేది దేవుళ్ళకి కూడా తప్పదా?
<coughs> తప్పదు.
హ్మ్.
కృష్ణుడు ఉన్నాడండి, అన్ని 125 సంవత్సరాలు కృష్ణుడు బతికాడని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది.
హ్మ్.
125 సంవత్సరాలు ఆయన దిగ్విజయంగా, అంటే మధ్యలో అవమానాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అయినా సరే ఒక దిగ్విజయంగా ఆ అంతటి సామ్రాజ్యాన్ని వాటిని అర్జునుడిని వెనకాల నుంచి నడిపించి ఒక విజయాన్ని చేకూర్చినటువంటి కృష్ణుడు ఎలా చనిపోయాడు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఎలా చనిపోయాడు? ఒక అడవిలో ఆయన ఒక చెట్టు మీద కూర్చుని ఉన్నప్పుడు ఒక బోయవాడు వేసినటువంటి బాణానికి ఆ బాణం వచ్చి ఆయన కాలి బొటన వేలికి తగిలి ఆయన శరీరం విడవాల్సి వచ్చింది.
హ్మ్.
ఆయన యొక్క యాదవుల కోసం నిర్మించినటువంటి ద్వారక ఎందుకు మునిగిపోయింది?
హ్మ్. హ్మ్.
ఆయన కళ్ళ ముందే ఆయన నిర్మించినటువంటి ఒక సామ్రాజ్యం మునిగిపోవడం కష్టమా కాదా?
ఆ!
ఆయన కష్టపడ్డా? ఆయన కష్టం ఫీల్ అయ్యాడా? <coughs> ఫీల్ అవ్వాల.
హ్మ్.
చనిపోయేటప్పుడు కూడా హ్యాపీగా ఉన్నాడు. అంటే అది కష్టం వస్తోందని తెలుసు, తెలిసినా సరే దాన్ని ఆయన ఎలా మలుచుకున్నాడు చూడండి, దాన్ని ఒక కంఫర్ట్ లాగా.
హ్మ్. హ్మ్.
కష్టాన్ని కూడా కంఫర్ట్గా మలుచుకున్నవాడే స్థితప్రజ్ఞుడు.
భగవద్గీతలో ఒకటి ఉంటుంది, సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభో జయాజయో తతో యుద్ధా యుజ్యస్వ నైవం పాపం అవాప్యసి. సుఖ దుఃఖాలను కానీ, కష్ట సుఖాల కష్టాన్ని కానీ, లాభ నష్టాలను కానీ వేటిని దేన్ని ఆలోచించకుండా నువ్వు యుద్ధం చెయ్యాలి, యుద్ధం చెయ్యి అంతే. తర్వాత సంగతి తర్వాత, ఇవేమి ఆలోచించొద్దని చెప్పి కృష్ణుడు చెప్తాడు. అంటే మనకు వచ్చేటువంటి కష్టమైన సుఖమైన, ఇప్పుడు వేల 10 రూపాయలు వచ్చాయి, ఓకే చాలా బాగుంది. రేపు 20 రూపాయలు వచ్చాయి, ఇంకా చాలా బాగుంది. ఎల్లుండి 5 రూపాయలు వచ్చాయి, నేను ఎన్ని పూజలు చేసాను కదా 5 రూపాయలు వచ్చాయండి, మరి నిన్న వచ్చిన 10 రూపాయలు 20 రూపాయలు. సో ఇవేమి అసలు 10 రూపాయలు వద్దు, 20 రూపాయలు వద్దు, 5 రూపాయలు వద్దు, ఏమి ఆలోచించద్దు. మనం ఏదైతే పని అనుకుంటున్నాం, ఒక గమ్యం అనుకుంటున్నాం, అక్కడికి వెళ్ళాలి, అది చేరాలి, వెళ్ళిపోవడమే. ఎన్ని వచ్చినా, ఎన్ని బాణాలు దూసుకొస్తున్నా, ఎంతమంది అవమానిస్తున్నా, ఎంతమంది అది ఎన్ని కష్టాల్లో మీరు తీసుకుంటున్నా వెళ్ళిపోవడమే ముందుకి. అవేమీ లెక్క చేయొద్దని శ్రీకృష్ణుడు చెప్పాడండి. సో కష్టాన్నైనా సుఖాన్నైనా మనం మలుచుకునే విధానంలో ఉంటుంది.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.